పాఠశాలల్లో విద్యార్థులకు సామాజిక స్పృహము కల్పించే విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించడం వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడమేనని సబ్బవరం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ పిన్నింటి రమణ అన్నారు. బుధవారం సబ్బవరం సన్ రిడ్జి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను ఆయన ప్రారంభించారు. ఇక్కడి పాఠశాల ఆవరణలో ఏర్పాటు చేసిన రెండు వందల పైగా సైన్స్ ఫేర్ ప్రాజెక్టులను ఆయన పరిశీలించి విద్యార్థులను ఆయా ప్రాజెక్టుల ప్రాముఖ్యతను గురించి అడిగి తెలుసుకున్నారు. ఆయనతో పాటు సన్ రిడ్జి పాఠశాల ప్రిన్సిపల్ సత్యరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆ, పోలీస్ సర్టిఫికెట్ ఇన్స్పెక్టర్ పిన్నింటి మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులను ప్రైవేట్ పాఠశాలల్లో యాజమాన్యాలు బట్టి చదువులు చదివిస్తారని, కేవలం చదువుకే ప్రాధాన్యత ఇస్తారని ఆరోపణలను దూరం చేస్తూ ఇక్కడ ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేసిన ప్రిన్సిపల్ను, ఉపాధ్యాయులను ఆయన అభినందించారు. ఇలాంటి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన వల్ల ఉన్నత విద్యలో విద్యార్థులు మరింత విజ్ఞానం పెంపొందించుకొని శాస్త్రీయపరమైన దృక్పథాన్ని అలవర్చుకుంటారని, తద్వారా బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకుంటారు సర్కిల్ ఇన్స్పెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం పంచాయతీ వార్డు మెంబర్ చిత్రాడ శ్రీను, పలువురు విద్యార్థులు, తల్లిదండ్రులు మీడియాతో మాట్లాడారు. చదువుతో పాటు సంస్కారం నేర్పించడం, సైన్స్ పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించడం తల్లిదండ్రులుగా తమను ఎంతగానో ఆనందపరిచిందని వారు మీడియాతో అన్నారు. అత్యధిక సంఖ్యలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. అలరించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అన్ని ప్రాజెక్టులు ఆకట్టుకున్నాయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సన్ రిడ్జ్ స్కూల్ వాళ్ళు పిలిచినటువంటి ఆహ్వానం మేరకు రావటం జరిగింది. ఇక్కడ చూస్తే రెండు వందల ప్రాజెక్టుల వరకు, ఇంచుమించు ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ రెండు వందల ప్రాజెక్టుల వరకు తయారు చేశారు. తయారు చేసి డిఫరెంట్ డిఫరెంట్ దీంట్లో ఇండియన్ కల్చర్ కానీ, లాంగ్వేజ్ కానీ, అంటే ప్రతి దానికి సంబంధించి ఒక్కొక్క ఐటెం పెట్టి పిల్లల్లో ఏంటంటే ఒక నైతిక విలువలు కానీ, నాలెడ్జ్ పరంగా అంటే మన ట్రెడిషన్స్ ఎలా ఉన్నాయి, మన పూర్వం తాలూకా కల్చర్ ఎలా ఉంది, కల్చర్ మీద, ట్రెడిషన్ మీద, నాలెడ్జ్ మీద, ఎడ్యుకేషన్ మీద, సోలార్ సిస్టమ్ మీద, ప్రతి దాని మీద కూడా తయారు చేశారు. చాలా బాగా తయారు చేశారు. ఎందుకంటే ఇంత చిన్న పిల్లల్లో అంత నాలెడ్జ్ రా ఉండటం వల్ల ఏంటంటే స్కూలులోనే వీళ్ళు చాలా విషయాలు, కంప్యూటర్ సిస్టమ్ ల్యాబ్ కూడా సిక్స్ టు టెన్త్లోనే ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఏంటవుతుందంటే పిల్లల్లో కంప్యూటర్లో మినిమం బేసిక్స్ అన్నీ కూడా ఇప్పుడు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లల్ని మంచిగా అంటే అనేక రకాలుగా ఇప్పుడు చూస్తే హిందీ కానీ, ఇంగ్లీష్ కానీ, అలాగే తెలుగులో కానీ ప్రతి దాని ప్రతి సబ్జెక్ట్, ఎందుకంటే చదువు ఒకటే కాదు, రేపు సమాజంలోకి వెళ్ళిన తర్వాత సమాజంలో ఏ రకంగా సర్వైవ్ అవ్వాలి అది కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అన్ని ఆస్పెక్ట్లో ఒక ఎడ్యుకేషనే కాకుండా.
ఇక్కడ ఎందుకు వచ్చారు ఈరోజు
మా పిల్లలకి లెడ్ కాన్ఫిడెన్స్ అని ప్రాజెక్ట్స్ ప్రాజెక్ట్స్
మేడం? చూసారా చూసారా ఈ ప్రాజెక్ట్స్ మీ పిల్లలు తయారు చేసినవి?
చూసాం చూసాం.
ఎలా ఉంది రిజల్ట్? ఎలా ఉంది? ఏం
పిల్లలు చాలా ధైర్యంగా చెబుతున్నారు.
ఉమ్.
నేను మేము స్కూల్ గురించి దీని గురించే స్కూల్స్ అయితే మెయిన్ వాళ్ళ పిల్లలకి టెన్షన్ ఫియర్ ఫియర్ అనేది లేకుండా, స్టేజ్ ఫియర్ అది లేకుండా ఉంటారని చెప్పి మేము వాళ్ళు ప్రోత్సహిస్తున్నాం పిల్లల్ని కూడా.
నా
అలాగే సార్స్, పిల్లలు అందరూ కూడా బాగా చేస్తున్నారు.
ఈరోజు మీ.